హాయ్ అండి, welcome back to Nandini kitchen. చాలా ఈజీగా, సింపుల్గా, చాలా తొందరగా చేసుకునే రెసిపీ ravvaladdu ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ravvaladdu ఎలా చేయాలో చూద్దాం. దానికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరగాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఒక 3-4 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయి మంచిగా. డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట. మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని, ఫ్రై అయినాక ఒక గిన్నెలోకి తీసి వేసుకోవాలి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మా రెసిపీస్ నచ్చితే. డ్రై ఫ్రూట్స్ మంచిగా ఫ్రై అవుతున్నాయి కదా, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత తీసి పక్క పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ. ఇప్పుడు ఇందులోకి మనం తీసుకున్న రవ్వని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 2 కప్పుల రవ్వ తీసుకుంటున్నాను నేను. ఇంకొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. మంచిగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. రవ్వ స్లిమ్లో పెట్టుకొని చేసుకుంటేనే రవ్వ మంచిగా ఫ్రై అవుతుంది. మీడియంలో పెట్టుకున్నా కూడా రవ్వ అనేది మాడిపోతూ ఉంటుందన్నమాట. రవ్వ మంచిగా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉంటేనే ఫ్రై అవుతుంది బాగా. గోల్డెన్ కలర్లోకి రావాలన్నమాట రవ్వ అనేది. అప్పుడే ravvaladdu చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రవ్వ ఫ్రై చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ అయినా టైం సరిపోతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చినాక రవ్వ అనేది మంచిగా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. రవ్వ కలపకుండా ఉంటే ఈ విధంగా మాడినట్టుగా వస్తుంది. మాడద్దు, రవ్వ ఎప్పుడు కలుపుతూనే ఉండాలి. మంచిగా ఫ్రై చేసుకుంటే ravvaladdu మంచిగా వస్తుంది, టేస్ట్ అనేది పచ్చివాసన లేకుండా. ఫ్రై అయినాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని చక్కెర పాకం కోసం ఇంకొక గిన్నె పెట్టుకోవాలి స్టవ్ మీద.
రవ్వ 2 కప్పులు తీసుకున్నాను, చక్కెర కప్పున్నర తీసుకుంటున్నాను. చక్కెర గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులో అరకప్పు వాటర్ వేసుకోవాలి. వేసుకొని చక్కెర కరిగేంత వరకు గరిటతో కలుపుతూ ఉండాలన్నమాట. చక్కెర అనేది 2 కప్పులు కూడా తీసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పులు తీసుకుంటే సరిపోతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు తక్కువ తీసుకోవాలి. చక్కెర అంతా కరిగేంత వరకు గరిటతో కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి ఈ ప్రాసెస్ అంతా. చక్కెర అంతా మంచిగా కరిగి ఈ విధంగా మరగాలన్నమాట. తీగ పాకం లాగా రావాలి, అప్పుడే ravvaladdu పర్ఫెక్ట్గా వస్తుంది. చక్కెర పాకం రావడానికి ఒక 10 మినిట్స్ సరిపోతుంది. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఈ విధంగా పాకం అనేది రావాలి. చేత్తో పట్టుకొని చూస్తే తీగలాగా రావాలన్నమాట వేళ్ళ మధ్య మనకి. ఈ విధంగా తీగలాగా వస్తే పాకం వచ్చినట్టు. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న రవ్వలోకి ఈ పాకాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఆ పాకం యాడ్ చేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మొత్తం అంతా కలిసిన తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడరు, మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ఒకసారి ఒక 2 మినిట్స్ వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 మినిట్స్ స్టవ్ మీద ఉంచి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ రవ్వ అనేది చల్లారినాక గట్టి పడుతుంది. అప్పుడు ravvaladdu చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇది చల్లారడానికి ఒక 10 మినిట్స్ సరిపోతుంది. చల్లారినాక గట్టి పడుతుంది. గట్టి పడ్డదాన్ని గరిటెతో మొత్తం ఈ విధంగా చేయాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే రవ్వ లడ్డూలు చుట్టుకోవాలి. బాగా ఆరిపోతే రవ్వ అనేది పొడి పొడిగా అవుతుందన్నమాట. పొడి పొడిగా అయినప్పుడు ఒక 2 స్పూన్ల పాలు వేసుకొని మనం ఒకసారి ఒక 1 మినిట్ వరకు వేడి చేసుకుంటే ravvaladdu పర్ఫెక్ట్గా వస్తుంది.
ఈ విధంగా ఉన్నప్పుడు రవ్వ లడ్డూలు చుట్టుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. బాగా ఆరితే పొడి పొడిగా అవుతుందన్నమాట. ఈ విధంగా చేత్తో ఉండలాగా చుట్టుకొని ప్లేట్లో పెట్టేసుకోవచ్చు. ఈజీగా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కరెక్ట్ మెజర్మెంట్స్ ఉంటే మంచిగా సింపుల్గా ఎవరికైనా కూడా చేసుకోవడం వస్తుంది. తప్పకుండా మా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా రవ్వ లడ్డూలన్నీ చేసుకోవచ్చు. దేవుళ్ళకి నైవేద్యాలకు కూడా ఈజీగా చేసి పెట్టచ్చు. ఇట్లా రవ్వ అనేది పొడిగా అయినట్టుండి మనకు ravvaladdu రాకపోతే కొంచెం స్టవ్ మీద పెట్టేసి ఒక 2 సెకండ్స్ వరకు వేడి చేస్తే ravvaladdu మళ్ళీ చుట్టుకోవడానికి ఈజీగా వచ్చేస్తుంది. మనం ravvaladdu చేత్తో చేసిన తర్వాత ఈ విధంగా అనాలి. అప్పుడు ravvaladdu అనేది సాఫ్ట్గా ఉంటుందన్నమాట, మంచి షేప్లోకి వస్తుంది. ఈ విధంగా చేసి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా ఇంట్లో పిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిగా చేసి పెట్టొచ్చండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి సపోర్ట్నివ్వండి. ఇవి కనీసం ఒక 10 డేస్ వరకు కూడా చాలా బాగుంటాయి అన్నమాట, పాడుగావు, బాగా ఉంటాయి టేస్ట్ కూడా. మా రెసిపీస్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం thank you for watching అండి.